ఈరోజు రాజేంద్ర నగర్ లోకల్ పోలీస్, తర్వాత రాజేంద్ర నగర్ సిసిఎస్ పోలీసులు కలిసి ఒక నటోరియస్ హెచ్బి గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. దీంట్లో నలుగురు సభ్యులు ఉంటారు. గుంజపోకు సుధాకర్ అనే వ్యక్తి మెయిన్ గ్యాంగ్ లీడర్. ఇతను ఇప్పటివరకు అందాజా 60 కేసెస్లో నంద్యాల నుంచి మొదలు పెడితే హైదరాబాద్ ఇక్కడ వరకు కూడా అన్ని కేసెస్లో, ఈ హౌస్ బ్రేకింగ్ కేసుల్లో ఉన్నవాడు. మన దగ్గర రాజేంద్ర నగర్లో ఫోర్త్ రోజు లక్ష్మీనగర్ కాలనీలో ఒక ఇంట్లో దొంగతనం జరగటం, దాంట్లో ఒక 60 తులాస్ గోల్డ్ వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు రాజేంద్ర నగర్ పోలీసులు, సిసిఎస్ వాళ్ళు వాడిని పట్టుకున్నారు. ఇతను ఈ సుధాకర్ అనేవాడు ఇంతకుముందు ఆసిఫ్ నగర్ పిఎస్ నుంచి పీడీ యాక్ట్లో కూడా పోయి వచ్చినాడు. వీళ్ళ ఎంఓ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మాస్క్ పెట్టుకుంటారు, సీసీ కెమెరాస్ దాచి పెట్టుకోవడానికి ఫేస్ని, తర్వాత మంకీ క్యాప్స్ పెడతారు. ఈ సుధాకర్ అనేవాడికి బాల్డ్ హెడ్ ఉంటుంది. ఈ బాల్డ్ హెడ్ కవర్ చేసుకోవడానికి ఐడెంటిఫై చేస్తారని చెప్పి డిఫరెంట్ ఈ అఫెన్స్కి వచ్చే ముందు డిఫరెంట్ విగ్స్ కొనుక్కొని ఆ విగ్ పెట్టుకొని ఆ అఫెన్స్ చేసి ఆ విగ్ పారేస్తారు. తర్వాత పంజాబీ డ్రెస్లా ఆ డ్రెస్ వేస్తారు. లాస్ట్ టైం కూడా ఇతను అరెస్ట్ అయినప్పుడు ఆ పంజాబీ డ్రెస్లో ఉండటం వల్ల అది లేడీనా జెంటా అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఇతను క్రియేట్ చేస్తాడు. ఇవన్నీ ఎంఓస్ పెడతారు. మొన్న మన కేసులో కూడా వచ్చేటప్పుడు వీళ్ళందరూ కొత్తూరు నుంచి డీసీఎంలో బయలుదేరి వచ్చారు. మన బండ్లగూడ ఏరియాలోనే ఒక బజాజ్ మోటార్ సైకిల్ ఒకటి, స్కూటీ ఒకటి, ఈ రెండు దొంగతనం చేసి ఈ అఫెన్స్ అయిన తర్వాత, ఈ బంగారం దొరికిన తర్వాత మళ్ళా వెహికల్స్ని పారేసి అబాండన్ చేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఆ వెహికల్ని కూడా రికవర్ చేయడం జరిగింది. ఇట్లా డిఫరెంట్ ఎంఓస్, డిఫరెంట్ బట్టలు, డిఫరెంట్ రూట్లు పెట్టుకోవటం వల్ల ఇతను కంటిన్యూగా అఫెన్సెస్లో ఉన్నాడు. గతంలో లాస్ట్ కేసులో ఇతను నంద్యాలలో 5 మంత్స్ బ్యాక్ అరెస్ట్ అయితే రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత ఇప్పుడు చేసిన అఫెన్సెస్లో ఇప్పటి వరకు మనకి ఐదు కేసులలో ఇది కేసెస్ కన్ఫెస్ చేయడం జరిగింది. రెండు రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ ఉన్నాయి, రెండు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్, ఒకటి రాయదుర్గం పోలీస్ స్టేషన్. ఈ ఫైవ్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఈ రోజు వరకు, అంటే ఈ రోజు అరెస్ట్ చేసి వాళ్ళ కస్టడీలో ఉన్న బంగారం ఇదంతా కూడా రికవరీ చేస్తే అది 600 గ్రామ్స్. ఇది రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన ప్రాపర్టీ కేసు ప్రాపర్టీ మొత్తం యాజ్ it ఈస్గా ఉంది. దీంట్లో వీడెమ్మట ఉండే గ్యాంగ్లో కొంతమంది, ఇతను సుధాకర్ ఒకసారి జైలు పోయినప్పుడు A2 ఈ బండారు శాంసన్ అని చెప్పి కాకులు.